పెట్టి దాదాపు 50 రోజుల పాటు ఈ సర్వే చేసేటువంటి పద్ధతిని ప్రణాళికా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సుల్తానియా గారు, అదేవిధంగా ఈ సర్వేకు నోడల్ ఆఫీసర్గా ఉన్నటువంటి హైదరాబాద్ కలెక్టర్ దుర్శెట్టి గారు, అనుదీప్ దుర్శెట్టి గారు మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే బయట వివిధ వాదనలు వినపడతా ఉన్నాయి. ఓటర్ల జాబితాకును దీనికి సరిపోవడం లేదు, ఓటర్ల జాబితా ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉందని. ఒకటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఓటర్ల జాబితాలో ఒక్కొక్కరికి 2 2 3 3 ఓట్లు కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతిసారి మనం మొత్తుకుంటా ఉన్నాం, తెలంగాణలో ఎన్నికలు అయిపోగానే దాదాపు 5-6 లక్షల మంది 10 లక్షల దాకా ఆంధ్రాకు పోయి ఓట్లు వేస్తారు. అక్కడ ముందు జరిగితే తర్వాత వచ్చి ఇక్కడ వేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి, అర్బన్ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి. ఈ డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ను ఎనుమరేట్ వాళ్ళని తొలగించాలంటే ఆధార్ కార్డు లింకు ఏదో ఒకటి ఖచ్చితంగా పెడితే వీటికి శాశ్వతమైనటువంటి సమస్యకు పరిష్కారం అవుతుంది. కానీ గతంలో సుప్రీంకోర్టు దీన్ని ఆధార్ కార్డు లింకును ఒప్పుకోలేదు. కాబట్టి ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ నడుస్తూ ఉన్నాయి. దానివల్ల దానికి దీనికి లెక్కలు సరిపోవు. అందులో ఒక కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, 1,00,000 మంది ఎన్యూమరేటర్స్ ప్రభుత్వ ఉద్యోగులే, దీంట్లో ఎవరు ప్రైవేటు ఉద్యోగులు లేరు. 44,000 మంది ఎస్జిటి టీచర్లే ఉన్నారు దీంట్లో. తర్వాత వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగులే ఉన్నారు. దాంట్లో 80% బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులే ఉంటారు. వారికి లెక్క తప్పు చేయడం వల్ల వచ్చే లాభం ఏమి ఉండదు. ఏంది దాని కొరకు వాళ్ళు తప్పు చేయాల్సినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. అదేవిధంగా 2014లో చేపట్టబడినటువంటి సమగ్ర కుటుంబ సర్వే చేసిన తర్వాత దాన్ని అఫీషియల్ డాక్యుమెంట్గా అటు శాసనసభల్లో కానీ శాసన పరిషత్తులో కానీ ప్రభుత్వ పరంగా వెల్లడించలేదు. అది 2019 తర్వాత మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో వాళ్ళ వెబ్సైట్లో మాత్రమే ఉన్నది, దాన్ని అధికారికంగా ప్రకటించలేదు.
కాబట్టి మనం ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు వీళ్ళు చేసినటువంటి సర్వేని అధికారికంగా చట్టపరంగానే ప్రవేశపెట్టారు. సమగ్ర కుటుంబ సర్వే గతంలో అధికారికంగా ప్రవేశపెట్టలేదు. అదేవిధంగా ఇవాళ మనం ఆలోచన చేయాల్సింది, ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పినారు. దాదాపు 3 లక్షల మంది, 3 లక్షల కుటుంబాలు ఎన్యుమరేషన్లో పార్టిసిపేట్ కాలేదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వివరాలు ఇవ్వచ్చు అని చెప్పి ఇప్పటికీ ప్రభుత్వం చెప్తా ఉన్నారు. 97% లెక్కలు ఇచ్చినారు. 3 లక్షల మందికి పైన కుటుంబాలు వాళ్ళు లెక్కలు ఇవ్వలేదు, వాళ్ళు పార్టిసిపేట్ కాలేదు ఎన్యుమరేషన్లో. ఇది ఒక భాగం. దీని మీద రాద్ధాంతం చేసుకొని ఒక రాజకీయమైనటువంటి సమస్యలు సృష్టించడానికి పనికొస్తుంది తప్ప ఇది ఒక పరిష్కారానికి పనికిరాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా వివిధ రాజకీయ పక్షాలు కూడా చెప్తా ఉన్నాను.